Hi friends, good morning. అందరికీ కొత్త సంవత్సర శుభాకాంక్షలు. యూట్యూబర్స్ అందరికీ, చూసిన ప్రతి ఒక్కరికి. ఫ్రెండ్స్, ఈరోజు లైవ్ మార్కెట్ మనం చేస్తున్నాం. సో ఇందులో కాల్ ఆప్షన్ 21,700 కాల్ ఆప్షన్ తీసుకోవడం జరిగింది. మార్కెట్లో చూసారు కదా, పైనుంచి స్టార్టింగ్లో 5 minutes candle అనమాట. సో మనం ఇక్కడ మన ప్లాన్ ఏంటంటే ఆర్ఎస్ఐ ఇండికేటర్తో యూజ్ ఎలా చేయాలనేది అనమాట. ఇక్కడ RSI indicators both 2 tradings జరుగుతాయి. MA and moving average and ఆర్ఎస్ఐతో 1 trading జరుగుతాయి అనమాట. సో ఇక్కడ చూడండి, ఎప్పుడు కూడా మార్కెట్ అనేది ఓపెన్ అవ్వగానే మనకు 50 బిలో వచ్చేసి 30 to 70 కదా, ఇందులో 30 to 70 కాకుండా 30 బిలో కూడా మార్కెట్ వెళ్ళే ఛాన్స్ ప్రయత్నించింది. బట్ 30 నుంచి సస్టైన్ అవుతుంది. మన టార్గెట్ ఏంటంటే ఇక్కడ మనము ఎప్పుడు కూడాను ఈ 35 క్రాస్ అయితే మాత్రం ఎంటర్ తీసుకోవాలన్నమాట. అలాగే 5 సైడ్ వెళ్ళినప్పుడు పుట్ ఆప్షన్కి ఈ 65 క్రాస్ అయితేనే ఎంటర్ తీసుకోవాలి. అది కూడా సస్టైన్ అయ్యి అనమాట. ఈ విధంగా వెళ్ళి సస్టైన్ అయ్యి పైకి వెళ్ళినప్పుడు మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ కూడా మార్కెట్ అనేది ఇలా వెళ్ళేసి సస్టైన్ అయ్యి మళ్ళీ ఇలా సస్టైన్ అయ్యి కిందకి వచ్చినప్పుడు తీసుకోవాలి. సో ఈ విధమైనటువంటి ప్లానింగ్ అనేది మనము చేసుకోవాలి ఆర్ఎస్ఐ ఇండికేటర్తో యూజ్ చేసేటప్పుడు 65 కానీ 35 కానీ వచ్చినప్పుడు. సో మనకేంటంటే only RSI to moving average, ఈ moving average and exponential moving average and RSI use చేసేటప్పుడు అవసరం లేదనమాట. ఎందుకంటే మూవింగ్ యావరేజ్ క్రాస్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా మనము ఈ విధంగా మూవింగ్ యావరేజ్ క్రాస్ అయినప్పుడు చూడండి, ఇక్కడ మూవింగ్ యావరేజ్ క్రాస్ అయింది కదా, క్రాస్ అయి పైకి వెళ్ళినప్పుడు మనం ఇలా ఎంటర్ అనేది తీసుకుంటాం. సో ఇక్కడ కూడా చూడండి, ఇది క్రాస్ చేసి పైకి వెళ్ళింది, ఇక్కడ ఎంటర్ తీసుకుంటాం అనమాట. అంటే ఈ 50 పైన తీసుకున్నప్పుడు ఎప్పుడు కూడా, అంటే 50 పైన ఎప్పుడు ఎలా తీసుకోవాలి అంటే 30 నుంచి మ్యాక్సిమం 30 నుంచి వస్తూ 50 క్రాస్ అయ్యి పైకి వెళ్ళినప్పుడు తీసుకుంటాం. ఇది సేఫ్ సెక్యూరిటీ ట్రేడింగ్ అనమాట. సో మనం అలా కాకుండా ఆర్ఎస్ఐ ఇండికేటర్తో తీసుకోవాలనుకుంటే మనకు ఓవర్ షోల్డర్లో ఉన్నప్పుడు మార్కెట్ ఈ 35 ఎప్పుడైతే క్రాస్ అవుతుందో, క్రాస్ అయ్యి ఇలా క్రాస్ అయ్యి రీట్రేస్మెంట్ ఇచ్చి పైకి వెళ్ళినప్పుడు మనం తీసుకుంటాం ట్రేడ్ అనమాట. ప్రెసెంట్ అయితే ట్రేడ్ తీసుకోవడానికి అవకాశం అయితే ఏమీ లేదు ఫ్రెండ్స్. వీడియో అయితే లెంత్గా ఉంటుంది, మొత్తము ట్రేడింగ్ సెటప్ కోసమే వీడియో కంప్లీట్ 1 అవర్ కానీ 1.5 అవర్ పట్టే ఛాన్స్ అయితే ఉంది టైం. కాబట్టి అంతవరకు కూడా మీరు వెయిట్ చేయాలి. ఓకే, ట్రేడ్ తీసుకుందనే తీరుతాం ఈరోజు. ట్రేడ్ అనేది తీసుకొని మనకు ఇక్కడ ఏంటి టార్గెట్ 20,000తో 1000 రూపీస్ ప్రాఫిట్ ఎలా చేయాలనేది టార్గెట్ కదా. 1000 రూపీస్ 20,000తో 1000 రూపీస్ పర్ డే ఎర్నింగ్. ఈ ఇండికేటర్స్ యూజ్ చేసి లైవ్గా చూస్తున్నాం. ఇప్పుడు LIVE ట్రేడింగ్ ఇది. ఓకే ఫ్రెండ్స్, మనకు ఈ ఎంటర్ అనేది ఎక్కడ దొరుకుతుందో చూడాలి. ఇది ఎప్పుడు పైకి వెళ్తే అప్పుడు తీసుకుంటాం అనమాట. ఇది క్రాస్ అవ్వాలి, 35 క్రాస్ అయ్యేంత వరకు కూడా వెయిట్ చేయాలి. 30 వద్ద ప్రజెంట్ మార్కెట్ సస్టైన్ అవుతుంది. అక్కడ సెల్లర్స్ అనేవాళ్ళు లేరు, సెల్లర్స్ అనేవాళ్ళు లేరు అనమాట. బయర్స్ అటాక్ చేస్తున్నారు. ఒకసారి నిఫ్టీ కూడా వెళ్ళి చూద్దాం. నిఫ్టీ కూడా వెళ్ళి చూద్దాం. నిఫ్టీ కూడా సేమ్ పొజిషన్. సో నిఫ్టీ కూడా చూడండి, ఇక్కడ మనకు ఇంకా క్రాస్ చేయలేదన్నమాట. ఈ 35 అనేది క్రాస్ చేయలేదు. మనకు కాల్ ఆప్షన్లోనైతే క్రాస్ చేసింది. ఇక్కడ క్రాస్ చేసింది చూడండి, ఇక్కడ క్రాస్ చేసింది, కానీ ఇక్కడ క్రాస్ చేసింది ఆల్రెడీ, కానీ నిఫ్టీలోనైతే క్రాస్ చేయలేదన్నమాట. దీన్ని బట్టి మీకు అర్థమైంది ఏంటంటే నిఫ్టీలో కొంత కాల్ ఆప్షన్ పడుతున్నప్పుడు మాత్రమే నిఫ్టీ చేంజింగ్ జరుగుతుంది. పడటం చూడండి సస్టైన్ అవుతుంది. సో ఇక్కడ పడుతుంది అన్నమాట. ఓకే, మనకు ఏదేమైనా సరే నిఫ్టీలో 35 క్రాస్ అయితే మనం ఎంటర్ అనేది ప్లాన్ చేసుకుంటాం. ఇది ఏ టైం అయితే క్రాస్ అవుతుందో అప్పుడే ప్లానింగ్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ కూడా మనకు ఏంటంటే మనం ప్లానింగ్ ఏంటి, ఇది ఎంత టైం అయినా ఉండవచ్చు. ఇది క్రాస్ చేసిన తర్వాత తీసుకోవచ్చు మనం. అదే ప్లాన్ చేయాలి కదా ఫ్రెండ్స్ మనం. చూద్దాం ఫ్రెండ్స్, ప్రజెంట్ పొజిషన్ ఉంది. క్రాస్ చేయాలి. ఇప్పుడు కూడా మీరు కాల్ చేయాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. ఈ number, this is my phone number. ఈ నెంబర్కి కాల్ చేసి మీరు తీసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇది క్రాస్ అయితే ఎంటర్ అనేది మనకు ఈ రేంజ్లో వరకు ఉండొచ్చు. ఈ రేంజ్లో అంటే మ్యాక్సిమం ఈ మనకు 170 వెళ్ళే ఛాన్స్ అయితే ఉంది. 160 170 అనమాట. 170 అంటే ఒక 30 పాయింట్స్ ప్రాఫిటబుల్గా చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఎంటర్ అనేది మనం తీసుకోకూడదు, ఎంటర్ ప్లాన్ చేస్తున్నాం. ఎంటర్ అనేది ఇప్పుడు ప్రెసెంట్ ప్లాన్ చేస్తున్నాం. ఇది ఎంటర్, ఇది స్టాప్ లాస్ అన్నమాట. ప్లాన్ చేస్తున్నాం. ప్రెసెంట్ ఇది టచింగ్ అవ్వాలి. ఫ్రెండ్స్ టార్గెట్ ఫ్రెండ్స్ ఎంటర్ ప్లాన్ చేసుకుంటున్నాం. ఎంటర్ ప్లాన్ 20 పాయింట్స్ అన్నమాట. ఫ్రెండ్స్ ఇది స్టాప్ లాస్, ఇది ఎంట్రీ అనమాట. Entry, stop loss, target.
ఓకే ఫ్రెండ్స్, ఎంటర్ ప్లాన్ జరిగింది ఫ్రెండ్స్. ఇంకా చూడండి, ఇది క్రాస్ అయితేనే ఎంటర్ తీసుకోవాలి ఇది. సో ఇక్కడ ఎంటర్ తీసుకుందాం. టార్గెట్ అయితే ఇది, స్టాప్ లాస్ అయితే ఇది. ఇది క్రాస్ అవుతుంది ఫ్రెండ్స్, చూసారా? క్రాస్ ఇది క్రాస్ అవ్వగానే తీసుకుంటాం. చూడండి ఫ్రెండ్స్, చూడండి కదా, మార్కెట్ అనేది పంచెస్ పైగా. సో ఈ ప్లాన్ మనం ఇక్కడ ఆల్రెడీ ఎంటర్ ప్లాన్ చేస్తాం. చూడండి, మనకు అనుకున్న ప్రకారంగానే చూడండి, మనకు ఎంటర్ అనేది ఎగ్జిట్ అవుతుంది. ఇది ఎంటర్ ఎగ్జిట్ అవుతుంది, చూసుకోండి. ఎంటర్ ఎగ్జిట్ టార్గెట్ 130 అంటే 40 పాయింట్స్ టార్గెట్, 40 పాయింట్స్ టార్గెట్. ఎందుకంటే ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ సస్టైన్ అవుతుంది, ఇది దాటే ఛాన్స్ అయితే లేదు, పైగా రావాలి. చూడండి, మనం 29 పెట్టాం కదా, 29 అనేది హిట్ అవుతుంది, చూసుకోండి. 29 హిట్ అయ్యింది, 29 అనేది హిట్ అయ్యింది మనకు. ఓవర్ షోల్డర్లో ఉంది మార్కెట్, బై సైడ్.
ఓవర్ షోల్డర్లో ఉంది కాబట్టి మార్కెట్ పైకి వచ్చే ఛాన్స్ 100% అయితే ఉంది. రీటెస్ట్మెంట్ ఇచ్చి వెళ్ళాలి. చూసారు కదా, స్టాప్ లాస్ ఎక్కడ పెట్టాం మనం, 109 స్టాప్ లాస్ అనమాట. 129 ఎంట్రీ. మనకు ఈ స్టాప్ లాస్ అయితే హిట్ అయిపోద్ది, కానీ మనకు వచ్చిందంటే ప్రాఫిట్ 40 పాయింట్స్ ప్రాఫిట్ వస్తుంది. 40 పాయింట్స్ ప్రాఫిట్ అనమాట. ఎంటర్ అనేది మనం ఇక్కడ తీసుకున్నాం, 29 అనేది ఎంటర్ తీసుకున్నాం. సో ఇదన్నీ ప్రాఫిట్ వస్తుంది ఇక్కడ, ఎందుకంటే ఇది సస్టైన్ అవుతుంది కాబట్టి ఇది ఎప్పుడైతే ఇది క్రాస్ అయ్యిందో మనకు పైకి చేస్తుంది. నేను రాంగ్ అంటే తీసుకున్నాను, బట్ ఏంటంటే స్టాప్ లాస్ హిట్ అయితే హిట్ అవుతుంది. ఇది క్రాస్ అవ్వగానే తీసుకోవాలి యాక్చువల్లీ, బట్ నేను ముందు 30లో ముందు తీసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం. అంతవరకు అయితే పడే ఛాన్స్ లేదు మార్కెట్. 29 ఎంటర్ తీసుకున్నాను కదా, సో ఇది లైవ్ మీకు చూపిస్తున్నాను. నేను 29 ఎంటర్ తీసుకున్నాను. RSI ట్రేడింగ్తో ఏ విధంగా చేయాలనేది లైవ్లో చూస్తున్నాము ఇప్పుడు. అంటే 35 క్రాస్ కింద వెళ్ళినట్లయితే 35 క్రాస్ అయినప్పుడు ఎలా ఎంటర్ ప్లాన్ చేసుకోవచ్చు. మనకు బిగ్ ప్రాఫిట్ కావాలంటే మినిమం ఈ ప్లాన్ ట్రేడింగ్ కూడా చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఏమైనా ఇక్కడ మనకు ఏంటంటే నిఫ్టీలో చూద్దాం. ఇది 15 minutes క్యాండిల్కి వెళ్ళి చూద్దాం. 1 hour candle, 1 hour candle చూసుకున్నట్లయితే this is మనకు ఒక సపోర్ట్ జోన్ అనమాట. అది చూడండి, ఇక్కడ 1 అవర్ క్యాండిల్లో వెళ్ళి చూపిస్తున్నాను. This is a Nifty of support zone అనమాట. యాక్చువల్గా 1 అవర్లో మార్కెట్ కింద పడుతుంది. చూడండి, 1 అవర్ క్యాండిల్లో మార్కెట్ అనేది కింద పడుతుంది.
మార్కెట్ అనేది కింద పడుతుంది 1 అవర్ క్యాండిల్. ఇది క్రాస్ అయితే బిగ్ ఫాలింగ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. బట్ చూసారు కదా ఫ్రెండ్, 300 ఇప్పటికే ప్రాఫిట్ వచ్చే ఉంది. 29 తీసుకున్నాం కాబట్టి ఇప్పటికే ప్రాఫిటబుల్. మన టార్గెట్ ఎంత? Target 1000 rupees, 1000 rupees target. Okay, ఇప్పుడు 29 తీసుకున్నాం, 32 అంటే 300 వచ్చింది. 300 300 300 ప్రాఫిట్ ఉంది. ఓకే, ఈ రేంజ్లో వచ్చినా మనం ఎగ్జిట్ అయిపోవచ్చు. ఫ్రెండ్స్ చూడండి, ఇది క్రాస్ అవుతుంది. ఈ రేంజ్లో వచ్చినా మనం ఎగ్జిట్ అయిపోవచ్చు అనమాట. 50కి వచ్చినా మనం ఎగ్జిట్ అయిపోవచ్చు. 34 6 6 profit 600, 36 700, 700 profit. Okay, మీకు పెట్టి చూపిస్తాను. ఇక్కడ చూపిస్తుంది కదా మీకు ఆల్రెడీ. ఇక్కడ 6 6 మనం అనుకున్నది ఏంటి ఫ్రెండ్స్, 1000, 20,000తో 1000 రూపీస్ ప్రాఫిట్. సో రీటెస్ట్మెంట్ ఇచ్చి వెళ్తుంది, ఇది రీటెస్ట్మెంట్ ఇచ్చి పైకి వెళ్తుంది. చూడండి 700, 7 పాయింట్స్ 700. మనం అనుకున్న టార్గెట్ ఎంత, 1000 రూపీస్. క్రాస్ అవుతుంది చూడండి, క్రాస్ అయ్యి రిటెస్ట్ ఇచ్చి వెళ్తుంది పైకి. అప్పుడే ఎంట్రీ తీసుకోవాలి. ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్, 600, 500. ఫ్రెండ్స్ చూడండి, అనుకున్న టార్గెట్ కంప్లీట్, అనుకున్న టార్గెట్ కంప్లీటెడ్ వచ్చేసింది ఆల్రెడీ. ఫ్రెండ్స్ చూడండి, మనం అనుకున్న ఈ రేంజ్లో అయితే ఎగ్జిట్ అయిపోవచ్చు. ఇక్కడ చూడండి 1400 అంటే 2 లాట్స్ తీసుకుని ఆల్రెడీ టార్గెట్ ఇంతవరకు ఇది క్రాస్ అయింది కదా, అంటే ఇంతవరకు వెయిట్ చేయొచ్చు మనం. థర్డ్ వెయిట్ చేయకపోయినా ఈ రేంజ్లో కూడా వెయిట్ చేయొచ్చు. 1300 లైవ్లో చూపిస్తున్నాను క్లియర్గా. ఇలాగే ట్రేడింగ్ చేయండి. చూడండి, ఇది క్రాస్ అయ్యింది, పైకి వెళ్తుంది, ఇంతవరకు వెళ్ళొచ్చు. మళ్ళీ రిట్రేస్మెంట్ అయ్యి పైకి వెళ్తే ఛాన్స్ ఉంది. సో ఎగ్జిట్ అయిపోతున్నాను. ఓకే ఫ్రెండ్స్, మనకు అనుకున్న ప్రాఫిట్ వచ్చింది. దగ్గరికి నియర్లీ ఎగ్జిట్ ఆల్రెడీ నేను ఎగ్జిట్ అయిపోయాను. Okay friends, thank you very much. Trading అయితే ఎక్సలెంట్గా ఉంది. లైవ్ ట్రేడింగ్ చూడండి, ఓన్లీ మనకు ఏ విధంగా 2 లాట్స్తో మనం చేసాం, లైవ్ ట్రేడింగ్ చూసాం కదా friends. Okay friends, thank you very much. ఈ విధంగా మీరు కూడా లైవ్ ట్రేడింగ్ చేయండి.